జూన్ 4వ తేదీ విజయోత్సవ ర్యాలీలు నిషిద్ధమని Tirupati టౌన్ డీఎస్పీ రవి మనోహరాచారి హెచ్చరించారు. Tirupati లో శుక్రవారం మీడియా సమావేశంలో Tirupati టౌన్ డీఎస్పీ రవి మనోహరాచారి మాట్లాడుతూ ఎన్నికల్లో Tirupati లో జరిగిన హింసాత్మక ఘటనలపై తగు జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలిపారు. సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీస్ పికెట్లను ఏర్పాటు చేస్తున్నామని, రౌడీ షీటర్లను బైండోవర్ చేసుకుంటామని వెల్లడించారు. జూన్ 4వ తేదీ విజయోత్సవ ర్యాలీలు నిషిద్ధమని, టపాకాయలు అమ్మడం, కాల్చడం నిషేధమని హెచ్చరించారు. గెలిచిన వారికి, ఓడిన వారికి ఎస్కార్టుగా క్షేమంగా వారి ఇంటి వరకు వెళ్తామని తెలిపారు. జూన్ 1వ తేదీ నుండి జూన్ 5వ తేదీ వరకు నగరంలోని లాడ్జీలు కేవలం యాత్రికులకు మాత్రమే ఇవ్వాలని స్పష్టం చేశారు. పొలిటికల్ పార్టీలకు లాడ్జీలు, కమ్యూనిటీ హాళ్లు ఇవ్వకూడదని తెలియజేశారు. ఎవరైనా అల్లర్లకు పాల్పడినా, చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సంయమనం కోల్పోకుండా పోలీసులకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. 4వ తేదీ అల్లర్లకు పాల్పడితే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని హెచ్చరించారు. కవ్వింపు చర్యలకు పాల్పడినా ఊరుకునేది లేదని స్పష్టం చేశారు.
కొన్ని హింసాత్మక సంఘటనలు జరిగినటువంటి నేపథ్యంలో మన Tirupati పట్టణంలో దానికి సందర్భంగా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ మాకు రావడం జరిగింది. అది ప్రజలకు కూడా తెలియజేస్తే అది పాటిస్తారని ఆలోచనతో చెప్పడం జరుగుతుంది. ఫస్ట్, ఎక్కడైతే సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయో, అది విలేజెస్ కావచ్చు, టౌన్స్ కావచ్చు, వార్డ్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అక్కడ పికెట్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందిరానగర్ ఉంది, సమస్యాత్మకం అనుకుంటాం, అక్కడ ఒక పికెట్ ఉంటుంది. ఇంకోటి ఏదో ఉంటుంది, అక్కడ ఉంటుంది. సో సమస్యాత్మకమైనటువంటి వార్డ్స్లో పికెట్స్ వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒక 4 పికెట్లు కలిపి, అంటే 4 ప్లేసెస్ కలిపి ఒక క్యూఆర్టీ ఉంటుంది. సో క్యూఆర్టీస్ని ప్లస్ పికెట్స్ని పోస్టింగ్ చేయడం జరుగుతుంది దీన్ని దృష్టిలో పెట్టుకొని. అదేవిధంగా దీన్ని దృష్టిలో పెట్టి, కౌంటింగ్ను దృష్టిలో పెట్టుకొని ట్రబుల్ మాంగర్స్ అందరినీ కూడా ఈ మధ్యలో ఎన్నికల్లో ఎవరైతే పాల్గొన్నారో, అంటే నేరాన్ని క్రైమ్స్లో పాల్గొన్నారో వాళ్ళని, అదేవిధంగా ఈ రౌడీ షీటర్స్ని, సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ కూడా బైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకు బాండ్స్ కూడా ఒకవేళ ఆ నిబంధనలు కనుక ఉల్లంఘిస్తే వాళ్ళు ఇచ్చినటువంటి బాండ్స్ని ఫోర్ఫిట్ కూడా చేయడం జరుగుతుంది.